Hi, welcome to our channel Rahasya Prema episode number six. Shakti తన ప్లేస్లో కూర్చుని, ఎందుకు వీళ్ళంతా ఇలా ఉన్నారు? నాలా కనిపించే అమ్మాయిలు మనుషులు కాదా? వాళ్ళకి ఒక మనసు ఉంటుందని వీళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదు? నన్ను చూస్తే చాలు చిరాకు పడుతూ ఉంటారు, గుసగుసగా మాట్లాడుకుంటూ ఉంటారు. అబ్బాయిలు అయితే ఎగతాళిగా ఈలలు వేస్తూ గోలగోల చేస్తూ ఉంటారు. మనిషి శరీరానికి ఇచ్చిన విలువ వాళ్ళ మనసులకి ఎందుకివ్వరు అని అనుకుంటూ ఉంటుంది. క్లాస్లో ఉన్న అందరూ గోల చేయడంతో క్లాస్లో ఉన్న మేడం అందరూ సైలెంట్గా ఉండండి అని చెప్పి, శక్తి నీ వల్ల క్లాస్ చాలా డిస్టర్బెన్స్ అవుతుంది, అయినా అసలు నువ్వు కాలేజ్కి ఎందుకు వచ్చావు? నిన్ను కాలేజ్ నుంచి టీసీ ఇచ్చి పంపించాలనుకుంటున్నప్పుడు దేనికి రావడం అని ఆ టీచర్ అంటుంది. అందులోనూ శక్తి రాజు పక్కన కూర్చోవడంతో ఆ టీచర్కి ఇంకా కోపం వస్తుంది. టీచర్ అలా అనడం శక్తికి ఆశ్చర్యంగా అనిపించలేదు. ఎందుకంటే ఆమె ఎప్పుడూ శక్తిని అసహ్యించుకుంటూనే ఉంటుంది. అందుకే ఆ టీచర్ మాటలు అస్సలు పట్టించుకోకూడదు అని అనుకుంటుంది. ఆ టీచర్ మాట్లాడుతున్నప్పుడు శక్తి సమాధానం చెప్పకపోవడంతో ఆమెకు ఇంకా కోపం వస్తుంది. శక్తి, అసలు ఎప్పుడైనా నీ ఫేస్ని అద్దంలో చూసుకున్నావా? అసలు నీ ఫేస్ నీకైనా నచ్చుతుందా? నీలాంటి అమ్మాయి రాజ్ పక్కన కూర్చుంటే అతనికి ఎలా ఉంటుంది? నీ పక్కన నడవాలంటేనే చిరాకుగా ఉంటుంది. అలాంటిది రోజంతా క్లాస్లో అతడి పక్కన కూర్చుంటే అతనికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ విషయం నీకు తెలియదా అని ఆ టీచర్ అంటుంది.
శరీరానికి ఉండే రంగును బట్టి క్లాస్లో సీట్ని డిసైడ్ చేస్తారని నాకు తెలియదు మేడం. ఇప్పటి వరకు ర్యాంకును బట్టి కూర్చోవాలి అనుకున్నాను. ఇలా కొత్త సిస్టమ్ ఒకటి వచ్చిందని నేను నోటీస్ బోర్డులో కూడా చదవలేదు అని శక్తి అంటుంది. శక్తి మాటలకి ఆ టీచర్ ఫేస్ నల్లగా మాడిపోతుంది. క్లాస్లో అందరూ అసలు ఈ అమ్మాయి శక్తియేనా? శక్తికి ఇంత ధైర్యం ఎలా వచ్చింది? క్లాస్లో అణిగిమణిగి ఉండేది, అలాంటిది టీచర్కే ఎదురు చెప్పే ధైర్యం తనకి ఎలా వచ్చింది అని గుసగుసలాడుకుంటూ ఉంటారు. రాజ్ చాలా అందంగా ఉంటాడు. నాకు తెలిసి అతని పక్కన కూర్చుంటే మెల్లమెల్లగా అతనికి దగ్గరవ్వచ్చు అని ప్లాన్ వేసి ఉంటుంది. అసలు నార్మల్గా ఉన్న అమ్మాయిలనే రాజ్ పట్టించుకోడు. అలాంటిది ఇంత చండాలంగా ఉన్న ఈ అమ్మాయిని ఎలా చూస్తాడు? అయినా ఆ అమ్మాయి ఇంత గొడవ చేయకుండా ఎప్పటిలా విడిగా ఒక చైర్ వేసుకుని కూర్చోవచ్చుగా అని మాట్లాడుకుంటూ ఉంటారు. టీచర్ మాత్రం, శక్తి, నువ్వు నన్నే ఎదిరించి మాట్లాడుతున్నావు. నేను టీచర్ని అన్న విషయం మర్చిపోయావా? టీచర్కి ఇవ్వాల్సిన గౌరవం కూడా నువ్వు ఇవ్వట్లేదు. నిన్ను అని ఏం ప్రయోజనం? నీ తల్లి తండ్రి పెంపకం ఇలా ఉంది అని ఆ టీచర్ అంటుంది. మీరు చెప్పింది నిజమే మేడం. తల్లి తండ్రి పెంపకం బాగోపోతే వారి పుట్టిన పిల్లలు చెడుదారిన పడతారు. మరి ఒక క్లాస్ మొత్తం దారి తప్పితే ఆ బాధ్యత ఎవరిది? మీకు తెలుసనుకుంటా. ఈ సెక్షన్ గురించి అందరూ కథలు కథలుగా చెప్పుకుంటారు. ఈ సెక్షన్లో ఉన్న స్టూడెంట్స్ చదవరని, మొద్దులు అని, డిసిప్లిన్ ఉండదని. మరి క్లాస్ టీచర్ సరిగా లేనప్పుడు క్లాస్లో స్టూడెంట్స్ ఎలా సరిగ్గా ఉంటారు? నేను చెప్పింది కరెక్టే కదా మేడం అని శక్తి అంటుంది.
శక్తి, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. నేను తలుచుకుంటే ఇప్పుడే నిన్ను ఇక్కడి నుంచి పంపించగలను అని ఆ మేడం అంటుంది. నాకు తెలుసు మేడం, ఎందుకంటే ఈ కాలేజే మీది కదా, సార్కి మీరు ఎంత చెప్తే అంత కదా మరి. అలాంటప్పుడు మీ మాట కాదని ఎలా అంటారు? నన్ను కాలేజ్ నుంచి పంపించగల సామర్థ్యం ఉన్నప్పుడు నాతో ఎందుకు ఈ డిస్కషన్? వెళ్ళి సార్తో ఒక్క మాట చెప్తే అయిపోతుందిగా అని శక్తి అంటుంది. శక్తి అన్న మాటలకి ఈ శక్తికి సార్తో నాకు ఉన్న ఎఫైర్ గురించి తెలుసు, అందుకే ఇలా అంటుంది. కానీ ఇంతకుముందు ఇలా ఎప్పుడూ నోరు విప్పి మాట్లాడేది కాదు. ఇప్పుడు ఈ అమ్మాయిలో చాలా ధైర్యం వచ్చింది. ఎలాగో వారంలో ఈ కాలేజ్ నుంచి వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు దీన్ని కెలుక్కుని మనం చెడ్డ అవ్వడం ఎందుకు? ఇంకా రెచ్చగొడితే సార్తో నాకు ఉన్న రిలేషన్ గురించి బయట పెట్టేలా ఉంది అని అనుకుంటూ, సరే సరే ఎలాగో వారంలో పోయేదానివి, నీ గురించి నాకు ఎందుకు అని చెప్పి క్లాస్ స్టార్ట్ చేస్తుంది. అప్పటి వరకు సినిమా చూస్తున్న స్టూడెంట్స్ అందరూ వాతావరణం ఒక్కసారిగా కూల్ అయిపోవడంతో ఎందుకు వాణి మేడం శక్తి తనని అలా అన్నా అంత ఈజీగా వదిలేసింది? ఒకవేళ శక్తి అన్న మాటలు నిజమా అని క్లాస్లో అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. శక్తి టీచర్ని ఎదిరించి మాట్లాడడం చూసిన రాజ్, అసలు ఈ అమ్మాయి శక్తియేనా? తను ఎప్పుడు అణిగిమణిగి ఉంటుంది, అలాంటిది ఇప్పుడు ఇంత ధైర్యంగా మాట్లాడుతుంది అని అనుకుంటూ మళ్ళీ బెంచ్ మీద తలపెట్టుకుని పడుకుంటాడు.
శక్తికి మార్నింగ్ నుంచి కాలేజ్లో జరిగిన సంఘటనల్ని ఒకదాని తర్వాత ఒకటి గుర్తొస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. కానీ వెంటనే ఇవన్నీ ఆలోచించడానికి టైం లేదు. మనకి చదువుకోవడానికి వారం మాత్రమే టైం ఉంది. ఇప్పుడు నా దృష్టి మొత్తం చదువు మీదే ఉండాలి అని బుక్స్ తీసి అందులో ఉన్న లెసన్ మొత్తాన్ని మైండ్లో ప్రింట్ వేస్తుంది. శక్తికి ఉన్న పవర్ ఏంటంటే ఒక్కసారి చూస్తే చాలు, అది ఎంత పెద్ద మ్యాటర్ అయినా దాన్ని మైండ్లో ప్రింట్ చేయగలదు. కాకపోతే ప్రేమ ప్రేమ అని రోహిత్ వెంటపడుతూ తన చదువునే నెగ్లెక్ట్ చేసింది. దాని కారణంగా తను వెనుకపడుతూ ఉండేది. ఇప్పుడు నేనేంటో నిరూపించుకునే టైం వచ్చింది. వారం రోజులు చాలా తక్కువ, అయినా నేను ట్రై చేస్తాను అని అనుకుంటూ బుక్లో పేజెస్ని టకటక తిప్పుతూ అందులో ఉన్న మ్యాటర్ మొత్తాన్ని తన మైండ్లో ప్రింట్ చేస్తూ ఉంటుంది. ఎగ్జామ్స్కి వారం రోజులే టైం ఉండటంతో ఇక నుంచి క్లాసులేమీ జరగవు. కాకపోతే స్టూడెంట్స్ అందరూ ఈ వారం రోజులు ఖచ్చితంగా కాలేజ్కి రావాల్సిందే అని రూల్ పెడతారు. సాయంత్రం క్లాసులన్నీ అయిపోయాక శక్తి తన లగేజ్ మొత్తం తీసుకుని హాస్టల్కి వెళ్తుంది. స్టార్టింగ్ తను జాయిన్ అయిన కొత్తలో ముగ్గురితో కలిసి రూమ్ని షేర్ చేసుకోమని వార్డెన్ తనకి చెప్తుంది. కానీ ఆ రూమ్లో ఉండే ముగ్గురు అమ్మాయిలు శక్తితో కలిసి రూమ్ షేర్ చేసుకోవడానికి ఒప్పుకోకపోవడంతో శక్తి ఒంటరిగా ఒక రూమ్ తీసుకుని అందులో ఉండేది. ఇప్పుడు హాస్టల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ రూమ్కే వెళ్తుంది. హాస్టల్కి వెళ్ళిన వెంటనే ముందుగా ఫ్రెష్ అయి వచ్చి కాసేపు చదువుకున్న తర్వాత అప్పుడు రుద్రతో మాట్లాడతాను అని అనుకుంటూ బుక్స్ తీసి చదువుతుంది. ఇంతలో కౌసల్య అక్కడికి వస్తుంది.
హాయ్ శక్తి, అయితే నువ్వు చెప్పింది నిజమే. నువ్వు నిజంగానే కాలేజ్కి వచ్చావు. అసలు రుద్ర నిన్ను కాలేజ్కి పంపించడానికి ఎలా ఒప్పుకున్నాడు? మీ ఇద్దరి మధ్య గొడవ ఏమీ జరగలేదుగా? ఒకవేళ రుద్రకి నీతో ఉండడం విసుగు వచ్చి నిన్ను వెళ్ళిపోమని చెప్పాడా అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. శక్తి సమాధానం చెప్పకుండా తన బ్యాగ్లో ఉన్న బట్టలను తీసి కబోర్డ్లో సర్దుతూ ఉంటుంది. కౌసల్య చిరాకుగా దీనికి పొగరు బాగా ఎక్కువైంది అని తిట్టుకుంటూ బయటకి వెళ్తుండగా స్టడీ టేబుల్ మీద ఒక లవ్ లెటర్ కనబడుతుంది. కానీ అది అయితే ఒక లవ్ లెటర్, దాని మీద ఎవరి కోసం రాసిందో పేరు మాత్రం ఉండదు. ఈ లెటర్ నాకు ఎందుకైనా ఉపయోగపడుతుంది అని చెప్పి కౌసల్య ఆ లెటర్తో పాటు శక్తి కూడా కనిపించేలా ఒక ఫోటో తీసుకుంటుంది. తర్వాత విడిగా లెటర్లో ఉన్న మ్యాటర్ని కూడా ఒక ఫోటో తీసి ఇప్పుడు చెప్తాను దీని పని అని అనుకుంటూ రూమ్లో నుంచి బయటకు వెళ్తూ రుద్రకి ఫోన్ చేస్తుంది. రుద్ర కౌసల్య ఫ్రెండ్స్, అందువల్ల కౌసల్య ఎప్పుడూ రుద్రతో మాట్లాడుతూ ఉంటుంది. రుద్రకి ఫోన్ చేసి, రుద్ర నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ శక్తి ఎప్పటికీ మారదు అని. నీకు తెలుసా, నేను ఇప్పుడే శక్తి రూమ్కి వెళ్ళాను. తను రోహిత్ కోసం ఒక లవ్ లెటర్ రాసింది. కాలేజ్కి వచ్చి ఒక్కరోజు గొడవకు ముందే తన అసలు రంగుని బయట పెట్టింది. కావాలంటే చూడు, నేను నీకు ఆ ఫోటోని సెండ్ చేస్తాను అని చెప్పి శక్తి ఆ లెటర్ కనిపిస్తూ ఉండే ఫోటోని పంపిస్తుంది. తర్వాత లెటర్లోని మ్యాటర్ని పంపిస్తుంది. లెటర్ చూసిన వెంటనే రుద్రకోపం తారాస్థాయికి చేరుకుంటుంది.
వెళ్లే ముందు ఎంత నటించావు? నీకు చివరిసారిగా అవకాశం ఇవ్వాలి అనుకున్నాను, కానీ నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మళ్ళీ బ్రేక్ చేశావు. ఒకవేళ నువ్వు ఈ లెటర్ నా కోసం రాసినట్లయితే ఈ పాటికి నువ్వు నాకు పంపించి ఉండాలి. అది నాకు పంపించలేదంటే నువ్వు ఆ రోహిత్ కోసమే రాసి ఉంటావు. వెళ్ళే ముందే చెప్పాను, ఈసారి అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే సహించనని. అయినా నువ్వు మళ్ళీ అదే చేశావు అని ఫోన్ని విసిరేస్తాడు. రుద్ర ఫోన్ వచ్చి తన అసిస్టెంట్ దగ్గర పడడంతో ఆ ఫోన్ తీసి చూడగా అందులో ఉన్న ఫోటో చూసి ఆశ్చర్యపోతాడు. వెంటనే ఆ లెటర్ కూడా చూసి, ఈ అమ్మాయికి పిచ్చిగాని పట్టిందా సార్? ఈసారి ఎంత నమ్మకంగా పంపించారు, మళ్ళీ ఈ అమ్మాయి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుంది. ఈసారి రుద్ర సార్ నుంచి ఆ అమ్మాయిని కాపాడడం ఆ దేవుడి వల్ల కూడా కాదు అని అసిస్టెంట్ అనుకుంటూ ఉంటాడు. ఫొటోస్ని పంపించిన వెంటనే కౌసల్య నవ్వుకుంటూ, ఇక నీ పని అయిపోయింది శక్తి. ఈసారి రుద్ర నిన్ను అస్సలు వదలడు. నిన్ను చంపడం లేదంటే శాశ్వతంగా నిన్ను వదిలేయడం ఏదో ఒకటి జరుగుతుంది. అందులో ఏది జరిగినా నాకు సంతోషమే. రుద్ర నుంచి నిన్ను దూరం చేసి నేను దగ్గరవుతాను అని నవ్వుకుంటూ ఉంటుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ దయచేసి కామెంట్ చేయండి. Thank you.